నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఆపదలో ఉన్నప్పుడు నాకు ఈరోజు బ్యాడ్ టైం, టైం బాగాలేదు అంటారు. బాగా కలిసి వచ్చినప్పుడు నాకు టైం బాగా నడుస్తుంది అంటారు. అంటే టైం బ్యాడ్ అనేది చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఎక్కువ బాగాలేనప్పుడు. అసలు ఒక మనిషి జీవితంలో బ్యాడ్ టైం, గుడ్ టైం అనేది ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. బ్యాడ్ టైం గుడ్ టైము అంటే ఇది మళ్ళీ మనొకసారి మనము ఇంతకుముందు జన్మల్లో చేసుకునేటువంటి కర్మ అనుభవాన్ని బట్టి మనకు నడుస్తున్నటువంటిది మంచి సమయమా చెడు సమయమా అనేటువంటిది నిర్ధారించబడుతుంది.
ఓకే.
అలాగే మామూలుగా చెప్పుకోవాలి అంటే బ్యాడ్ టైం అంటే మనకి ఏది కలిసి రాకపోవడము, గుడ్ టైం అంటే అన్నీ కలిసి రావడం. దీన్ని సామాన్యంగా లౌకికార్థంలో చెప్పుకుంటాం.
అవును.
కానీ పారమికార్థంగా అంటే లౌ అలౌకికమైనటువంటి అర్థాన్ని తీసుకో తీసుకోవాలనుకుంటే మాత్రము బ్యాడ్ టైం అంటే దేవుడి పూజ చేయకపోవడము, గుడ్ టైం అంటే దేవుడి పూజ చేయడం. అంటే ఏమీ కలిసి రాకపోతే దేవుడు గుర్తొస్తాడు, అన్నీ కలిసి వస్తే నేనే చేసుకున్నాను అంటాం.
అవును.
ఓకేనా? అంటే నేను అన్నీ మీరు ఇందాక అన్నారు అన్నీ కలిసి వస్తే గుడ్ టైం అంటే ఇంకా నా అంత వాడలేడు, నేను ఏదనుకుంటే అది అవుతుంది, నేను చెప్పుకున్నట్టు నేను చెప్పినట్టే ఆయన చూసారు అదైంది ఇదైంది ఇదైంది చెప్తారు.
అవును,
అవ్వకపోతే మాత్రం దేవుడా ఏంది స్వామి ఇన్ని కష్టాలు అంటారు, బ్యాడ్ టైం నడుస్తుంది, ఇదేందుకు స్వామి నాకైనా ఇన్ని కష్టాలు నాకే ఎందుకు జరుగుతాయి అంటారు.
బ్యాడ్ టైం నడుస్తుంది.
అంటే ఈ నేను నాది అనేటువంటి భావం ఏదైతే ఉంటుందో గుడ్ టైంకి బ్యాడ్ టైంకి కారణం ఈ నేను నాది అంటే నేను అంటే అహంకారము, నాది అంటే మమకారం. అంటే అన్నీ నేనే అన్నీ నాకే అనుకుంటే ఇబ్బంది కాదు. గుడ్ టైం అంటే అన్నీ నావే అయినా ఇన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు అయ్యా అని చెప్పడం. మళ్ళీ ఒకసారి మనం పాండవులు కౌరవుల ఉదాహరణ తీసుకుంటే కౌరవులకి పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి, హంసతూలిక తల్పాలు ఉన్నాయి, వంద మంది తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ బావమరుదులు ఉన్నారు, వాళ్ళకి పిల్లనిచ్చిన మామలు ఉన్నారు, వాళ్ళ వియ్యంపులు ఉన్నారు, బంధువులు, హితులు, సన్నిహితులు, స్నేహితులు, సామంతులు ఓ వేల కొద్ది మంది ఉన్నారు. వాళ్ళే వంద మంది, వంద మందికి వంద మంది మామగారులు, వంద మంది చిన్న మామగారులు, వంద మంది బావమరుదులు. అంటే మనం ఒక్కొక్కరిని వేసుకుంటేనే వీళ్ళలాగా వాళ్ళు కూడా వందల వందలు ఉన్నారనుకోండి, ఎంత బలం అది, ఎంత బలగం అది.
అవును.
మరి హంసతూలిగా తల్పాలు ఉన్నాయి, అడిగితే చప్పట్లు కొడితే చిటికలు వేస్తే వచ్చి సేవ చేసేటువంటి సేవకులు ఉన్నారు, గురువులు ఉన్నారు, పితామహులు ఉన్నారు, రాజ్యము ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళకి బ్యాడ్ టైం నడిచింది. ఎందుకని? వాళ్ళు ఏది కూడా పూర్తిగా ఆస్వాదించలేకపోయారు. పెద్దలు ప్రతి ఒక్కసారి నీది కాదురా, నీది కాదురా, నీది కాదురా అంటే ముద్ద నోట్లోకి ఎట్లా వెళ్తుంది? వాడికి అంచంలో పెట్టుకున్నప్పుడు పక్కన వచ్చి గురువు గారు కూర్చొని, పెదనాన్న వచ్చో చిన్నాన్న వచ్చో కూర్చొని, ఒరేయ్ పాపం వాళ్ళు అడవిలో తింటున్నారు, చెట్ల కింద తింటున్నారు, నువ్వు ఇక్కడ పడుకొని తింటున్నావు, నీకు ఎట్లా మనసుకు పడుతుంది అని.
కౌరవులందరూ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులందరూ చనిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడిని గాంధారిని ఇద్దరిని పాండవులు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అంతఃపురం ఇచ్చి వాళ్ళకు సపరేట్ గది ఇచ్చి కొంతమంది సేవకులను ఇచ్చి అన్ని సపర్యలు చేశారు. వాళ్ళు అడిగిందల్లా వడ్డించారు, అడిగిందల్లా పెట్టారు, వాళ్ళు అడిగిందల్లా చేశారు. అంటే కొడుకులు లేనటువంటి లోపాన్ని ఏమాత్రము కనపడకుండా చేశారు. వీళ్ళు కూడా తమ్ముడి పిల్లలంటే సొంత బిడ్డలాగానే కదా. అయితే విదురుడు వచ్చి అడుగుతాడు, అన్నయ్య ఇంకెంతకాలము? సరే వాళ్ళంటే మంచోళ్ళు, పాండవులంటే సరే వాళ్ళు మంచోళ్ళు, నీవు అడిగిందల్లా చేస్తున్నారు, నీవంటే గౌరవము ప్రేమ అభిమానం ఉన్నాయి, వడ్డిస్తున్నారు, నువ్వు అడిగిందల్లా చేస్తున్నారు. కానీ నీకు ఎలా తినబుద్ధిస్తుంది? నీ కొడుకులను చంపినటువంటి రక్తమంటిన చేతులతో వాళ్ళు వడ్డిస్తుంటే నీ కడుపులోకి ఎట్లా పోతుంది? అది ఎలా అరుగుతుంది? ఇది గుడ్ టైమా బ్యాడ్ టైమా?
Bad time.
Bad time ఉంది కాబట్టి కొడుకులను చంపినటువంటి వాళ్ళ, అంటే మనం మన భాషలో చెప్పుకోవాలంటే హంతకుల చే రక్తమంటిన చేతులతో వండి పెడుతుంటే వాళ్ళు తిన్నారు. మరి ఇంత ఉన్న తర్వాత కూడా గుడ్ టైం ఎందుకు లేదు వీళ్ళకి, పాండ కౌరవులకి? మరి పాండవుల దగ్గర వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, ఒకడే బావమరిది. ఈ వీళ్ళకి ఐదుగురు భార్యలు కదా, ద్రౌపది ఒక్కతే. సో మిగతా వాళ్ళకి వేరే వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎంత ఎంతైనా ఐదుగురితోనే కదా లెక్క అనేటువంటిది. ఐదుగురికి ఐదుగురు భార్యలు అనుకున్నా, లేదా ఇద్దరు వేసుకొని పది మంది భార్యలు అనుకున్నా, ముగ్గురు వేసుకొని పదిహేను మంది భార్యలు అనుకున్నా సరే, ఇంత వంద మందితో అయితే కాదు కదా.
అవును.
అంటే సంఖ్య తక్కువ, రాజ్యం లేదు, పంచాయతీ పంచపక్ష పరమాన్నాలు లేవు, హంసతూలిక తల్పము లేవు. కానీ వాళ్ళకి ఎప్పుడు బ్యాడ్ టైం నాడు గుడ్ టైమే నడిచింది. ఎందుకని అంటే వాళ్ళ పక్కన కృష్ణుడు ఉన్నాడు, వీళ్ళ పక్కన కృష్ణుడు లేడు.
ఓకే.
గుడ్ టైమా బ్యాడ్ టైమా అంటే కేవలము మన పక్కన పరమాత్మ ఉంటే గుడ్ టైం, పరమాత్మ లేకపోతే బ్యాడ్ టైం. ఎంత డబ్బు ఉన్నా మనకు బ్యాడ్ టైం నడుస్తుందని ఎలా చెప్పాలి? దానికి సూచన ఏంటంటే నీవు దేవుడికి దండం పెట్టుకుంటున్నావా, దీపం పెడుతున్నావా లేదా, ధర్మం ఆచరిస్తున్నావా లేదా, దీన్ని బట్టి గుడ్ టైమా బ్యాడ్ టైమా. పాండవుల దగ్గరకు వచ్చే వరకల్లా పాండవులు ఎక్కడికి వెళ్తే అక్కడ కొన్ని వేల మంది జనాలు వచ్చారు వాళ్ళతో పాటు. వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా తిండి పెట్టారు. వీళ్ళకే తిండి, వాళ్ళకి ఎట్లా తిండి, ఎక్కడి నుంచి తిండి పెట్టారు అంటే వీళ్ళకి సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చాడు.
వెనకాల దేవుడు.
అక్షయపాత్ర అంటే క్షయము లేనిది, ఇక ఎప్పుడూ ఆగదు, ఎంత కావాలంటే తీస్తూనే ఉంటుంది. అంత ఆహారాన్ని ఎంతమంది వస్తే పదివేల పదివేల మందికి ఆహారం కావాలని దండం పెడితే పదివేల మందికి వడ్డించేంత ఆహారం సిద్ధంగా ఉండేది. అలాగే వాళ్ళకు ఉండేటువంటి కష్టాలను తీర్చేటువంటి వాళ్ళు పాండవులందరూ. కౌరవులకు వచ్చిన కష్టాలను కూడా పాండవులు తీర్చేవారు. గుడ్ టైమా బ్యాడ్ టైమా అంటే కౌరవులది బ్యాడ్ టైం, వీళ్ళది good time.
Good time,
So good టైమా బ్యాడ్ టైమా అనేటువంటిది అలౌకికంగా తీసుకోవాలి అంటే పరమాత్మ పైన మన దృష్టి ఉంది, ఆయనను మనం ఆరాధిస్తున్నాము, పూజిస్తున్నాము, స్తోత్రం చేస్తున్నాము అంటే మన గుడ్ టైం ఉన్నట్టే. అవి చేయట్లేదు, ఎంత డబ్బున్నా బ్యాడ్ టైం.
bad time.
రెండవది, బ్యాడ్ టైం అయినా గుడ్ టైం అయినా మన ప్రవర్తన ఒకేలా ఉండాలి. అంటే కృష్ణుడు గీతలో చెప్పినట్టుగా స్మిత ప్రజ్ఞమై ఉండాలి. అంటే ఎక్కడా దేనికి తొణకూడదు, బెణకూడదు. ముందు ఎందుకు అలా ఉండాలి, ఎందుకు ఉండడానికి గల కారణం ఏంటంటే మనం ఒకటి గుర్తించాల్సి ఏంటంటే ఈ ప్రపంచంలో ఏది జరిగినా మన చేతిలో ఏమీ లేదు.
నా పుట్టుక నా చేతిలో లేదు, నేను చనిపోవడము నా చేతిలో లేదు, నేను ఎవరి కడుపులో పుట్టాలో నా చేతిలో లేదు, నేను ఎవరిని నా కడుపున పుట్టించుకోవాలో నా చేతిలో లేదు, నాకు భార్య ఎలాంటిది కావాలో నా చేతిలో లేదు, నాకు భర్త ఎలాంటి వాడో కావాలో నా చేతిలో లేదు, నాకు స్నేహితులు ఎలాంటి వాడు కావాలో నా చేతిలో లేదు, నేను ఎప్పుడేం తినాలో నా చేతిలో లేదు, ఏది నా చేతిలో లేదు. ఇది తెలుసుకుంటే గుడ్ టైం.
ఓకే.
ఇది కాకుండా అన్నీ నా చేతిలోనే ఉన్నాయి అనుకుని అహంకరించడం అనేటువంటిది బ్యాడ్ టైం. అంటే ఇలా అనుకుంటారు కొంతమంది, గుడికి వెళ్తారు, దేవుడికి పూజ చేస్తారు, దండం పెట్టుకుంటారు, ఒక ఐదు వేల రూపాయలు పెట్టి కళ్యాణం చేస్తారు. ఆ దేవుడి కళ్యాణం జరుగుతూ ఉంటుంది, ఇంత కొన్ని వందల మంది వేల మంది కూర్చుని ఉంటారు. దాంట్లో కళ్యాణం చేయించే ప్రతి ఒక్కడు అనుకుంటాడు, అబ్బా చూడు నేను దేవుడి కళ్యాణం చేస్తున్నాను అనుకుంటాడు, నా అంత వాళ్ళు లేడు అనుకుంటాడు. మరి నీకంటే పెద్దవాడు కాబట్టి నువ్వు వచ్చి నీ దగ్గర ఎన్ని లక్షల కోట్లున్నా నువ్వు వచ్చి ఆయన ముందర కూర్చొని కళ్యాణం చేయిస్తున్నావు, దండం పెడుతున్నావు, మొక్కుకుంటున్నావు, కళ్ళు మూసుకుంటున్నావు, పూజారి కూడా దండం పెడుతున్నావు, అక్షింతలు వేయించుకుంటున్నావు అంటే ఆయన కూడా నీకంటే గొప్పవాడే. దేంట్లో నువ్వు దేంట్లో అనుకుంటున్నావో దాంట్లో కాదు, ధర్మాన్ని ఆచరించడంలో ఆయన ఆయన తర్వాత ఆయనను పూజించేటువంటి వాడు, దండం పెట్టేటువంటి వాడు. నువ్వు ఎప్పుడైనా మిగతా అందరికంటే తక్కువ వాడే. నీ దగ్గర ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా, ఎన్ని లక్షల కోట్లున్నా సరే.
అవును.
సో బ్యాడ్ టైంకి గుడ్ టైంకి ఇది గుడ్ టైము బ్యాడ్ టైము మనం మళ్ళీ చెప్పుకోవాలి. నాకు అంత మంచి కావాలి అంటే మనం ఎవరమండి, మనకు కావాల్సిందంతా ఇచ్చేవాడిని వెళ్ళి పట్టుకుందాం. మీకు కష్టం వచ్చింది, నాకే కష్టం వచ్చింది, నేనేం చేస్తాను? నా తండ్రి దగ్గరికి వెళ్తాను, అవునా? నా తల్లి దగ్గరికి వెళ్తాను. వాళ్ళిద్దరు తప్ప నన్ను కాపాడే వాళ్ళు ఎవరు చెప్పండి?
అంతే, ఇంకెవరు లేరు.
ఇంకెవరు లేరు కదా. మిగతా ఎవరైనా సరే స్వార్థంతో చేసేవాళ్ళు కదా. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు, మళ్ళీ పిల్లలు పుడితే పిల్లలకి మనం, అంటే ఇది సంబంధం అనేటువంటిది తల్లిదండ్రులతో నుంచే మొదలవుతుంది.
అవును.
ఏ కష్టం వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్తాం. కానీ గుడ్ టైం అంటే ఏంటంటే ఒక్క తండ్రిని నమ్ముకోవడం గుడ్ టైం. బ్యాడ్ టైం అంటే ఏంటంటే ఆదివారం రాగానే సూర్యుడికి, సోమవారం రాగానే శివుడికి, మంగళవారం రాగానే హనుమంతుడికి, బుధవారం రాగానే వినాయకుడికి, గురువారం రాగానే సాయిబాబాకి, శుక్రవారం రాగానే అమ్మవారికి, శనివారం రాగానే వెంకటేశ్వర స్వామికి. ఇది బ్యాడ్ టైం నడిచే వాళ్ళందరూ ఇలా చేస్తారు.
ఓకే.
ఎందుకని? వీరికి ఎవరి మీద నమ్మకం లేదు. అంటే వీరికి ఇంతమంది తండ్రులు ఉన్నారు,
కానీ ఎవరిని నమ్మట్లేదు.
ఎవరు నమ్మట్లేదు, నమ్మకం లేకే కదా. నమ్మకం లేక ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు నేను ఏదైనా సరే శ్రీరామ అంటాను, రామయ్య తండ్రి అంటాను, రామ అంటాను, నాకు ఏదైనా రాముడే. మిగతా దేవతలను కూడా నేను ఆరాధిస్తాను. కానీ ఒక ఒక దేవుడు ఆయన వివిధ అవతారాలు ఆలోచిస్తాడు.
ఇష్టదైవం.
పది మంది దేవతల దగ్గరికి, పది మంది దేవుళ్ళ దగ్గరికి నేను వెళ్ళను. నాకు ఏది కావాలి ఇందాక మనం అనుకుని నేను నాకు ఏది కావాలన్నా తండ్రి దగ్గరికి వెళ్తాను. ఏది కావాలన్నా తండ్రి ఇస్తాడు నాకు. ఎవరి దగ్గరికి వెళ్ళాలో తండ్రి చెప్తే వెళ్తాను. స్కూల్ ఫీజుకి ఒక తండ్రి, సైకిల్ కొనుక్కోవాలంటే ఒక తండ్రి, మెట్రో పాస్కి ఒక తండ్రి, సినిమా టికెట్కి ఒక తండ్రి.
ఉంటారా? ఉండరు కదా.
ఉండరు.
ఈ ఏడు రోజులు మీరు ఎప్పుడైతే ఒకటే దైవాన్ని పట్టుకొని ఆ దైవాన్నే ప్రార్థిస్తున్నారు అంటే మీకు గుడ్ టైం నడుస్తున్నట్టు. ఇంతమంది దేవుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు అంటే బ్యాడ్ టైం నడుస్తున్నట్టు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మీరు ఎవరికి వాళ్ళు చూసేటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మా గుడ్ టైంకు బ్యాడ్ టైంకు తేడా ఏంటి అంటే, ఇవన్నీ తిరిగితే మళ్ళీ ఆదివారం దగ్గరకు వచ్చే వరకల్లా సూర్యుడు మనల్ని మర్చిపోతాడు. అరే వీడికి ఏదో ఇద్దాము అని నేను సోమవారం రోజు అనుకున్నాడు సూర్యుడు. అరే వీడు మురళీకృష్ణ ఏదో అడిగెళ్ళాడు, వీడు ఎక్కడ మురళీకృష్ణ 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 అంటే మురళీకృష్ణ ఎక్కడో శివాలయంలో ఉన్నాడు. మళ్ళీ ఈయన దగ్గరకు వచ్చే లోపల మళ్ళీ ఆదివారం అయింది, మళ్ళీ నాది ఫ్రెష్ అప్లికేషనే. నేను అదే సూర్యుడి దగ్గరికి నేను రోజు వెళ్తున్నాను అనుకోండి, సోమవారము మంగళవారం బుధవారము గురువారం చూసా మురళీకృష్ణ ఇక్కడ రా అని చెప్పేసి పని చేసి పెట్టారు అనుకోండి, సంతోషం. అంటే నమ్మకం ఉంటే ఒక్కళ్ళనే పట్టుకోవాలి,
నమ్మకం అంటే అప్లికేషన్ ఒకరి దగ్గర పెట్టుకోవాలి.
అంతే కదమ్మా. మనకు అదే చెప్తున్నాను, తండ్రి ఒక్కడే, భార్య ఒకతే, భర్త ఒక్కడే. ఇలాగే పది మంది ఉంటే మన క్యారెక్టర్లను మనం డౌట్ చేసుకోవాల్సి వస్తుంది. మన తల్లి క్యారెక్టర్ని, మన క్యారెక్టర్ని, మన పిల్లల క్యారెక్టర్లని మనము డౌట్ క్రియేట్ చేసినట్టు ఉండదు. అందుకే ఒక్క దేవుణ్ణి నమ్మేటువంటి వాళ్ళకి ఎప్పుడూ గుడ్ టైమే, పది మంది దేవుళ్ళని నమ్ముకునేటువంటి వాళ్ళకి ఎప్పుడూ బ్యాడ్ టైమే.
ఓకే.
అలాగే ఒక గురువు, ఒక దైవం, ఒక భార్య, ఒక భర్త, ఒక జీవితం. ఈ జీవితంలో ఇవన్నీ ఒకటి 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 మాత్రం పెట్టుకునేటువంటి వాళ్ళకి జీవితం అంతా గుడ్ టైమే నడుస్తుంది. పది రకాల మంది పది పది మంది దగ్గరికి వెళ్ళి పది రకాల కన్సల్టెన్సీస్ తీసుకొని పది మంది చెప్పిన పనులన్నీ చేసి పది దేవాలయాలకు వెళ్ళి పది మొక్కులు మొక్కుకొని పది మొక్కులు తీర్చలేక ఇబ్బంది పడడం, ఇవంతా కూడా బ్యాడ్ టైమే.
కొంతమంది చాలామంది అలాగే డబ్బులు ఖర్చు చేసి ప్రతి గుళ్ళకి వెళ్ళిపోయి, గుళ్ళకి వెళ్ళడమే కాదు గురువుగారు, హోమాలు ఇవన్నీ లక్ష లక్షలు ఖర్చు పెట్టి టైం కేటాయించి
లక్షల కొద్ది లక్షల కొద్ది లక్షల కొద్ది. రెండవది, ఎవరు చేయగలుగుతారో, ఎవరైతే మన కోరికను తీర్చగలుగుతారో వాళ్ళని కాకుండా వారికంటే ఎక్కడో కింద ఉండేటువంటి రూప్ దై దేవతా రూపాలని పట్టుకొని దేవుడు నాకు ఇది ఇస్తేనే చేస్తాను అని ఏ దేవుడు చెప్పడు. దేవతలు నాకు ఇస్తేనే ఇది చేస్తాను అని చెప్తారు.
దేవతలు
దేవతలు అంటే ఆయన తర్వాత ఉండేటువంటి వాళ్ళు.
ఓకే.
మనమేమో గుళ్ళో ఉండే దేవుణ్ణి ప్రార్థించము, గుడి బయట ఉండేటువంటి విగ్రహాలకి దండాలు పెట్టి మొక్కులు పొంగుకొని అభిషేకాలు చేసుకుని ప్రదక్షిణలు చేస్తాం. ఇంట్లో ఉండే గురువుని నమ్మం, మనిషిని నమ్మం, బయట ఉండేటువంటి జనాలందరినీ నమ్ముతాం. కలియుగ ధర్మము అనేటువంటిది. అందుకే కలియుగం అంతా కూడా బ్యాడ్ టైమే. కలియుగంలో ఒక్క దైవాన్ని పట్టుకుంటే మాత్రమే గుడ్ టైం.
ఓకే. మీరు నమ్ముకున్న దేవుడు సార్?
శ్రీరాముడమ్మ, రాముడు హనుమంతుడు. శ్రీరాముడు ఎందుకు అంటే నా నాకు నేనేమంటానంటే నా బాస్ హనుమంతుడు అని చెప్తాను.
బాస్ హనుమంతుడు.
హనుమంతుడు, హనుమంతుడికి బాస్ రాముడు. అయితే రాముడిని ఎందుకు ప్రార్థిస్తాము అంటే రామ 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 అని ఎందుకు అంటాను అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలి అంటారు. ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ హనుమంతుడు రెండు చేతులు జోడించి నిల్చుంటాను, పక్కనే ఉంటాను అని చెప్తాడు. సో నా బాసుని నా పక్కనే ఉంచి ఎక్కడ కదలకుండా ఉండడం కోసం నేను నిత్యము రామనామస్మరణ చేస్తుంటాను. సో రాముడికి ఆరాధనే చేస్తుంటాను.
బాస్ని తండ్రిని ఇద్దరు.
ఆయనకి చేస్తుంటే నేను రాముడిని ఏమీ అడగను, హనుమంతుడిని కూడా ఏమి అడగను.
ఎవరిని ఏమీ అడగను. ఎందుకని వాళ్ళకి తెలుసు కదా, నేనేంటో తెలుసు, నా పరిస్థితి ఏంటో తెలుసు, నాకేం కావాలో తెలుసు, నా బాధ్యతలు ఏంటో తెలుసు, నా బరువులు ఏంటో తెలుసు, అన్నీ వాళ్ళకే తెలుసు. నేను నా పనులు నేను చేసుకుంటూ దైవ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాను. మిగతావన్నీ చేసుకునేటువంటి బాధ్యత అంతా వాళ్ళకి వదిలేస్తాను.
వాళ్ళకు వదిలేస్తారు.
అందుకే నాది గుడ్ టైం నడుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. బ్యాడ్ టైం ఎందుకు నడవదు అంటే నా మీద నేను ఎప్పుడూ ఆధారపడలేను. నేను స్వతంత్రుడిని కాదు, పారతంత్రుడిని. నేను నా స్వామి మీద ఆధారపడినటువంటి వాడిని. ఆయన ఏం చెప్పితే అది చేస్తాను. ఇస్తే తీసుకుంటాను, ఇవ్వకపోతే పర్వాలేదు అంటాను. ఇస్తేనే ప్రేమ, ఇవ్వకపోతే ఇస్తే తండ్రి, ఇవ్వకపోతే తండ్రి కాకుండా ఉండడు కదా. తండ్రి ఎప్పుడైనా తండ్రి. నాకు నా అదృష్టం కొద్దీ నాకు నేను రాముణ్ణే ఆరాధిస్తాను, మిగతా దేవతను ఆరాధిస్తాను, అన్ని అర్చనలు చేస్తాను, హోమాలు చేస్తాను, పూజలు చేస్తాను, జపాలు చేస్తాను, అన్నీ చేస్తాను. కానీ రాముడు చెప్తే చేస్తాను, లేకపోతే లేదు.
<laughs> మీకు గుడ్ టైం నడుస్తుంది అయితే.
నాకు ఎప్పుడు గుడ్ టైం నడుస్తుందమ్మా, ఎప్పుడు గుడ్ టైం. కష్టపడ్డా కింద పడ్డా గుడ్ టైం అనుకుంటాను నేను. ఎందుకని ఆయన ఇష్టం, కింద పడేయాలనుకుంటే పడేశాడు, లేపాలనుకుంటే లేపేశాడు, నాకేం సంబంధం.
ఇంకా అలా అనుకుంటే ఎప్పుడు గుడ్ టైమే మనకి.
ఎప్పుడు గుడ్ టైమే. అదే చెప్తున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నంతకాలం గుడ్ టైం. నేను నన్ను నేను నమ్ము నా మీద ఆధారపడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి బ్యాడ్.
నమస్తే గురుగారు, చాలా బాగా చెప్పారు. నేను కూడా ఒక దేవుని నమ్ముకుంటాను ఈ రోజు నుంచి. బాబా.